హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి, పఠిస్తున్నాను. గంగా పాపం శశీతాపం దైన్యం కల్పతరుర్యథ పాపం తాపం తథా దైన్యం హంతి సాధు సమాగమః. ఎంత చక్కని శ్లోకం అంటే చదివినంత మాత్రానే హృదయం ప్రశాంతంగా అనిపిస్తుందండి. చాలా తేలిగ్గా అర్థమయ్యేటటువంటి శ్లోకం. కొద్దిపాటి పరిచయం సంస్కృతంలో ఉన్నా కూడా తేలికగా అర్థమైపోయేటంత సరళమైన శ్లోకం. గంగా పాపం శశి తాపం దైన్యం కల్పతరు యథా పాపం తాపం తథా దైన్యం హంతి సాధు సమాగమః. గంగా పాపాన్ని తొలగిస్తుంది. కానీ పెద్దలు ఏం చెప్తారంటే, నువ్వు గంగలో మునగడానికి వెళ్ళినప్పుడు మునగగానే నీ పాపాలన్నీ వచ్చి పక్షుల్లాగా పైన చెట్టు మీద వాళ్తాయి, గంగలోంచి మునిగి బయటకు రాగానే మళ్ళీ వచ్చి అవి నీ భుజం మీద వాళ్తాయి అని. శంకరులైతే గంగ పాపాన్ని హరించి నీకు ముక్తినే ఇచ్చేటట్టయితే అందులో ఉన్న చేప కప్ప ఎప్పుడో ముక్తులైపోవాలి కదా అని. గంగని అంత పవిత్రమైనదని తలచి ఇప్పటి వరకు చేసిన పాపాలు తల్లి గంగమ్మ పరిహరించు, ఇక ముందు పాపాలు చేయబోను అని ఆ సంకల్పించి ఆ సంకల్పం కోసం సాధన చేస్తే అప్పుడు గంగ పాపాన్ని ఉపశమింపచేసింది. కానీ రోగాలైతే తగ్గిస్తుందండి గంగ. నాకు జీవితానుభవం. నా హస్బెండ్కి లోపల పెదవుల లోపల పొక్కేది నోరు, ఎప్పుడు ఆ రిబోఫ్లోవిన్ని వేసుకుంటూ. అయితే గంగలో మునిగి గంగ నీరు సేవిస్తూ మాయాపూర్లో ఉన్న రోజుల్లో ప్రతిరోజు గంగలో, నేనైతే గంగలో ఆటలాడుకుండేదాన్ని, తను దాన్ని పుక్కిలించేవారు. అది పోయింది. తర్వాత మళ్ళీ ఇక అసలు అవసరమే రాల. అలా గంగ కొన్ని రోగాల్ని తగ్గిస్తుంది. గంగ నాకైతే ఎర్రగడ్డతో నేను పోగొట్టుకున్న నా జ్ఞాపక శక్తి గంగలో తొలిసారి మునిగితే మళ్ళీ నేను 80% నా జ్ఞాపక శక్తి నాకు తిరిగి వచ్చిందండి. అది నా స్వానుభవం. తిరిగి మళ్ళీ పదే పదే అక్కడ 9 రోజులు ఉన్నాను. 9 రోజులు నేను గంగా స్నానం చేశాను మొదటిసారి వెళ్ళినప్పుడు. అప్పటికి ఇంకా సన్యసించలేదు, వానప్రస్థంలో ఉన్నాను. అలాగే శశి తాపం, వెన్నెల చల్లగా ఉండి మనసుకి ప్రశాంతతని, ఒక ఆహ్లాదాన్ని ఇచ్చి మన మానసికమైనటువంటి ఒత్తిడిని కూడా దూరం చేస్తుంది. అందుకే వెన్నెల్లో వెన్నెల పడిన ఆహారాన్ని స్వీకరించడము, వెన్నెలలో కూర్చుని మన మూన్ లైట్ డిన్నర్ అని చెప్పేసి కొవ్వొత్తులు పెట్టుకున్నాం, డిమ్ లైట్ పెట్టుకున్నాం అనుకుంటాం. వెన్నెలలో ఒకప్పుడైతే నులక మంచాలు వేసుకొని ఆ మంచాల మీద కూర్చొని ఆరు బయట అన్నాలు తినేవాళ్ళు. కుక్కకో ముద్ద, కోడికో ముద్ద, తమకో ముద్ద అన్నట్టు.
అలా శశి తాపాన్ని హరిస్తుంది. అలాగే కల్పతరు, ఏది కోరుకుంటే అది ఇచ్చేటటువంటి కల్పతరువు అది దైన్యాన్ని హరిస్తుంది. మన దగ్గర దారిద్ర్యం ఉంది, లేదు దేని పట్లైనా దీనత ఉంది, అది పోగొట్టుకుంటాం. డబ్బులు లేవు, అక్కడ డబ్బులు కోరుకుంటాం. కీర్తి లేదు, అక్కడ కీర్తి కోరుకుంటాం. అలా లోటు తీరి దైన్యం పోతుంది. అయితే పాపము, తాపము, దైన్యము కూడాను హంతి సాధు సమాగమః. అలా పాపము, తాపము అంటే గంగా, చంద్రుడు, కల్పతరువు చేసే మూడు పనులు కూడాను సాధువులతో సంభాషిస్తే, సాధువులతో సమయం గడిపితే, సాధు సాంగత్యంతో మీకు లభిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. ఇది చూసుకొని కొంతమంది నేను సన్యాసిని కదా అని వ్యక్తిగత సమస్యలు అడుగుతూ ఉంటారండి. నేను ఫేస్బుక్లో నా టెక్స్ట్ పోస్టుల్లో కూడాను ప్రతి పోస్ట్కి చివర రాసేదాన్ని, అయ్యా నాకు జ్యోతిష్యం మీద నమ్మకము గౌరవం ఉన్నాయి కానీ దాని మీద నాకు ఆసక్తి లేదు, దాని మీద నాకు ప్రావీణ్యము లేదు, మీ వ్యక్తిగత సమస్యల గురించి నన్నేమీ అడగకండి. ఎందుకంటే జ్యోతిష్యం మీద ఆసక్తి లేదు. నన్ను అడిగిన వాళ్ళకి నేను సలహా కూడా ఇస్తాను, నాయనా వెళ్ళకండి, గీత పట్టుకోండి, అంతేగాని జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే మీ భయాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటారు అని సలహా ఇస్తుంటాను. ఇప్పుడైనా కూడా ఎవరైనా ఫోన్ చేస్తే నేను ఇదే చెప్తాను, అమ్మా నా వ్యక్తిగత సమస్యల్ని నేను గీత పట్టుకొని దాటాను, మీరు కూడా అలాగే దాటండి. అలాగే వాస్తు ఒకప్పుడు నాకు పట్టు ఉండేది, ఇతరులకి సలహా చెప్పేటంత పట్టు, ఇప్పుడైతే గుర్తు కూడా లేదు. కాబట్టి నన్నేమి వ్యక్తిగత సమస్యలు అడగకండి అని చెప్పేదాన్ని. అంతకంటే కోయదొరలు ఒక వీడియో పోస్ట్కి ఒక 10 కామెంట్లు పెడతారు. ఇప్పుడు ఫోన్ చేసిన వాళ్ళకి ఉచితంగా చెప్పబడుతుంది, అలాంటి వాళ్ళని అడగండి, అంతే తప్ప ఎందుకంటే వ్యక్తిగత సమస్యలకి కొంతమంది రెమెడీలు చెప్తారు, సన్యాసులు చెప్తారు. నిజానికి ఇక్కడ సాధు సమాగమః అన్నారంటే కేవలం సన్యాసాన్ని మాత్రమే కాదు, సాధు లక్షణం కలిగిన ఏ సత్పురుషుణ్ణైనా, అతడు గృహస్థ ఉండొచ్చు, వార్ధక్యంలో ఉన్నవాడై ఉండొచ్చు, అనుభవం పొందిన పెద్ద మనిషి అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, సన్యాసి అయినా అయి ఉండొచ్చు, బ్రహ్మచర్యంలో ఉన్నవాడైనా అయి ఉండొచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సాధు లక్షణం, సత్వగుణం ఉన్నవాడు, జ్ఞాన ప్రకాశాలు ఉన్నవాడు అడగచ్చు వాళ్ళని. సన్యాసులు కూడా కొంతమంది చెప్తారు, కొంతమంది ఎదుటి వాళ్ళ ఆర్తి తీర్చాలన్న ప్రేమతో చెప్తారు. నాకు ఎదుటి వారు ఒక్కరే కాదు, మొత్తం సమాజంలో ఇది భగ్నమైతే, ఈ దోపిడీ భగ్నమైతే ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితం, ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితం ఇంతకంటే మెరుగ్గా ఉంటుందని ఆ యాంగిల్లో నేను కృషి చేస్తున్నాను. కాబట్టి వ్యక్తుల మీద నా సమయాన్ని నేను కేటాయించలేను. ఎందుకంటే ఎవరికైనా ఉండేది 24 గంటలే, అందులో ఒక 6-7 గంటలు నిద్రకపోతా, ఇంకో 2-3 గంటలు ఇదిగో దీన్ని తోమడానికి, తినబెట్టడానికి సరిపోతుంది. ఈ మిగతా సమయమే కదా ఉపయోగించుకోగలం.
కాబట్టి నేను ఎవరికైనా ఆ విషయంలో సహాయం చేయలేను. కానీ కొంతమంది దక్షిణలు దండిగా వస్తాయని చేస్తారు, కొంతమంది ఎదుటి వాళ్ళ బాధ పోగొడదాము అనుకుని ఆ సాధు లక్షణంతో ప్రేమతోనూ చేస్తారు. అలాంటి వాళ్ళని వెతుక్కొని వెళ్తే పాపం, తాపం, దైన్యం మూడు నశిస్తాయి. అటువంటి సాధు సత్పురుషులు, సాధు మహాత్ములు ప్రియపుత్రీపుత్రులకి లభ్యమయ్యి ఈ ప్రశాంతతని, ఆధ్యాత్మికతని పొందగలగాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, ప్రశాంతత కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరికీ రాజకీయాలకి, కుల మతాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.